నమస్తే, నా పేరు సురేంద్రనాథ్, సేవ్ ఆర్గనైజేషన్. ప్రకృతి అనుకూల జీవన విధానం, ప్రకృతి అనుకూల వ్యవసాయ విధానం గురించి ప్రచారం చేయడం. ఇప్పుడు చాలామందికి మా ఆఫీస్కి వచ్చి అడుగుతూ ఉంటారు, మేము ఆర్గానిక్ లేకపోతే రసాయన రహిత ఉత్పత్తులు కొందామనుకుంటున్నాము, అవి ఎక్కడ దొరుకుతాయి? ఇంకొందరు అడుగుతారు, అవి దొరుకుతాయి కానీ ధరలు ఎక్కువ ఉన్నాయి, మేము కొనలేము. ఇలాంటివి కన్జ్యూమర్ నుంచి వచ్చే ఒక సమస్య. ఇంకొందరు రైతుల దగ్గర నుంచి మాకు వచ్చే ప్రశ్న ఎలా ఉన్నాయంటే, మేము పండించాము, కొనేవాళ్ళు తక్కువగా ఉన్నారు అని కొందరు అంటారు. కొందరికేమో వాళ్ళ పొలాల దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటున్నారు. ఎక్కడ వ్యత్యాసం ఉంది, ఎక్కడ లోపం జరుగుతుంది? ఇది ఒక్కడి సమస్య కాదు, ఇది రైతు సమస్య కాదు, లేదా కన్జ్యూమర్ సమస్య కాదు. మన అందరం కలిస్తేనే వ్యవస్థ అవుతుంది. కాబట్టి రైతు దగ్గర ఉన్న సమస్య, వినియోగదారు దగ్గర ఉన్న సమస్యని మనం ఆలోచించాలి. ఎందుకు ఈ గ్యాప్ను మనం ఎలా తగ్గించుకోగలగాలి? ముందుగా కన్జ్యూమర్ దగ్గర మనం మాట్లాడదాం. కన్జ్యూమర్ నుంచి ఉన్న సందేహాలు కావచ్చు, వాళ్ళ సమస్యలు. కొంతమంది కన్జ్యూమర్స్ అంటారు, ఈ రైతు దగ్గర ఒక ధర ఉంది, ఇంకో రైతు దగ్గర ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది కాబట్టి ఆ రైతు కమర్షియల్ అంటున్నారు. ఓకే, ఎవరెవరి పరిస్థితులు ఎలా ఉన్నాయో మనకు తెలియదు. ఒకవేళ ఒక రైతు ఇంకో రైతు ఎక్కువ ధరకే అమ్మాడు అనుకున్నాం, ఎంత ఎక్కువ ఉంటుంది అనుకుందాం, ఒక ధర ఉంటుంది కదా, ఎంత ఎక్కువ ఉంది, కొంచెం 20-30% ఉండొచ్చు. వాళ్ళ అవసరాలు వాళ్ళ ఖర్చులు ఎలా ఉన్నాయో మనకు తెలియదు. కాబట్టి ఏదేమైనా ఈ వ్యవసాయం చేయడం అనేది గత 30 ఏళ్ళ నుంచి చూస్తుంటే వ్యక్తులుగా చేయడం అనేది తగ్గుతూ వస్తుంది. కాబట్టి రైతు వృత్తిలో ఉండి పండించే వాళ్ళంతా గొప్పవాళ్ళు, మనందరికీ అన్నం పెడుతున్నారు. అలాగే కొందరు వేరే వృత్తుల్లో ఉన్న వాళ్ళ నాన్న వాళ్ళ తాత చేసిన ఆ విధానాన్ని చూసి ఆ గౌరవంతో వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. ఎట్లగొట్ల మనుషుల్ని పెట్టి కావచ్చు, వారే సమయం ఉన్నప్పుడు వెళ్ళి కావచ్చు, ఏదో విధంగా వ్యక్తులుగా వ్యవసాయం చేయడం అనేది కొనసాగుతుంది. ఇది ఇంకా కొనసాగాలి. ఇది కొనసాగితేనే, అలాంటి వాళ్ళు చేస్తేనే అందరికీ ఆహార భద్రత ఉంటుంది. లేకపోతే అది కూడా ఒక కంపెనీలు చేయాలనేసరికి ఖర్చులు వేరే అయిపోతాయి. మనం వ్యక్తిగతంగా చేస్తే ఆ ఖర్చులు తగ్గుతాయి. ఆ ఖర్చులు తగ్గడమే అందరికీ తక్కువ ధరకి కూడా ఉత్పత్తి దొరుకుతుంది. అలాగే వ్యవసాయ ఆధారంగా వచ్చే ఒక కల్చర్ ఉంటుంది ప్రతి సంఘంలో, అది మనకు ఉంటుంది. కాబట్టి వినియోగదారుగా మనం ఆలోచించాల్సింది, ఒక రైతు దగ్గర తక్కువ ఉంది, ఒక రైతు దగ్గర ఎక్కువ ఉందంటే ఉండొచ్చు ఖచ్చితంగా. బట్ అది మన ఇతర ఖర్చుల్ని డామినేట్ చేసేంత ఖర్చు కాదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అందరూ రైతులు ఒకే ధరలకి ఇవ్వలేకపోవచ్చు, బట్ మనం దాన్ని అర్థం చేసుకోవాలి.
అలాగే మనము కొనగా కొనగా కూడా చేసే రైతులు పెరుగుతారు. మనకి అనేక ఖర్చులు రకరకాలుగా ఉండొచ్చు. కొందరికి ముఖ్యంగా ఆ ఖర్చుల్ని తగ్గించుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇంకోటి ఏదో లగ్జరీ వస్తువుకి మనం ఎక్కడో పెడుతుండొచ్చు ఒక ఖర్చు, ఆ ఖర్చును తగ్గించుకోవచ్చు. ఆ కొంచెం మిగిలిన దాన్ని ఒక ఈ వ్యవసాయం చేసి ఆ ఉత్పత్తులు అమ్మే వారికి ఇస్తే మనకి మంచి వస్తువు వస్తుంది ఒకటైతే, వారి కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. వారు ఆ వ్యవసాయ ఉత్పత్తుల్ని ఇంకా పండించగలుగుతారు. కాబట్టి దీని గురించి మనం ఆలోచించాలి. ఒకటైతే ఖచ్చితం, గత 30 ఏళ్ళలో మనం చూసినప్పుడు భూముల ధరలు పెరిగినాయి, బంగారం ధరలు పెరిగినాయి, శాలరీస్, ఉద్యోగస్తుల శాలరీస్ పెరుగుతున్నాయి. ఆ క్రమంలో మరి రైతు ఆదాయం కూడా పెరగాలి కదా. వారు వ్యవసాయ ఆధారంగా బతికే కొందరు ఉంటారు. వారు పండించినప్పుడు వారికి తగ్గ ధర రావాలి. కాబట్టి వారు కూడా బాగా పండించినప్పుడు డైమండ్ లాంటిది వారి దగ్గర ఉన్నప్పుడు డైమండ్ ధర ఆశిస్తారు, అది సహజం. కాబట్టి ఇలాంటి దాన్ని అర్థం చేసుకొని అలాంటి రైతులకి సపోర్టుగా నిలబడాలి. ఇంకోవైపు రైతుల వైపు నుంచి కూడా ఆలోచిద్దాం. కొందరు రైతుల దగ్గరికి వెళ్ళి ఉత్పత్తులు కొనుక్కుంటున్నారు. కొందరు రైతులు ఏమంటున్నారు, మేము పండించాం, ఎవరు మా దగ్గర రావట్లేదు అంటున్నారు. ఎక్కడ లోపం జరుగుతుంది? కొందరు రైతులు అమ్మే విధానం ఎలా ఉందంటే, వారు అమ్మిన ఉత్పత్తి ఎలా ఉందంటే, మార్కెట్లో ఒక వస్తువు ధర 100 రూపాయలు ఉందనుకోండి. ఆ 100 రూపాయలు ఎవరి ధర? వినియోగదారుడి ధర. దానికి వెనకాల మళ్ళీ హోల్సేలరు, రీటైలరు, హోల్సేలరు, ట్రేడరు, ఉత్పత్తిదారులు ఇలా ఉంటారు. ఇప్పుడు రైతులు రిఫరెన్స్ పాయింట్గా దేన్ని తీసుకుంటున్నారు? కన్జ్యూమర్కి వెళ్ళి 100 రూపాయలు రిఫరెన్స్గా తీసుకుంటున్నారు. బాగుంది. మళ్ళీ వీళ్ళు రసాయన రహితంగా పండించారు కాబట్టి ఇంకా దానికంటే ఎక్కువ ధర ఆశిస్తారు, అది కూడా సబబే, 100 రూపాయలు. ఇంకా మంచి ఉత్పత్తి ఉంది కాబట్టి అది 120, 130, 140 ఇట్లా ఏదో ఎవరు నచ్చిన ధరలు పెడతారు. వాళ్ళ అవకాశాన్ని బట్టి, అవసరాన్ని బట్టి వాళ్ళు చేస్తున్నారు. అయితే ఈ ధర 120, 140, 100 రూపాయలు ఉన్న వస్తువు ఒక కన్జ్యూమర్కి ఒక వస్తువు 100 రూపాయలకి వెళ్తున్నప్పుడు ఒక ఉత్పత్తి ధర, రసాయన రహితంగా పండించినప్పుడు 120, 140కి అమ్ముకోగలిగిన వాళ్ళది బాగానే వెళ్తుంది. ఒక రైతుగా నేరుగా ఉత్పత్తిదారు కావడం వల్ల వారికి వీరికి మంచి ధరలో అది వెళ్తుంది అనుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో అది ఎక్కువ ధర వెళ్ళడము, లేకపోతే అన్నిసార్లు రైతులకి వినియోగదారులు దొరకపోవచ్చు కదా. ఎందుకంటే వాళ్ళు పూర్తిగా వ్యవసాయంలో ఉన్నారు. సమయం ఉన్నప్పుడు, ఫోన్ ఉన్నప్పుడు, లేకపోతే వాట్సాప్ మెసేజ్ ద్వారా వారికి దొరికిన సమయంలో కొంత సమయమే వారు వినియోగదారులకు సమయం ఇచ్చి అమ్ముకోగలరు, లేదా రవాణా వ్యవస్థను ఏర్పాటు చేసుకుని వాళ్ళకి ఇవ్వగలరు. పూర్తిగా ఇవ్వలేరు కదా. ఒక రీటైలర్ షాపు వాళ్ళు ఉన్నారు అనుకోండి, వాళ్ళు పూర్తి పని షాపులో ఉంటారు. కాబట్టి రైతులు వినియోగదారుడికి ఇచ్చేటప్పుడు ఒక ధర ఉంటుంది, హోల్సేల్గా ఒక షాపు వాళ్ళకి ఇస్తున్నప్పుడు ఒక ధర అని వాళ్ళే మైండ్ సెట్లో ఒకటి పెట్టుకొని మ్యూచువల్గా షాపు వాళ్ళతో చర్చించుకొని బల్క్లో ఒక 50 కిలోలు 100 కిలోలు ఇలా కొన్నవారికి ఒక ధర, 5 కిలోలు 10 కిలోలు కొన్నవారికి ఒక ధర అని రైతులు కనుక ఇలా నిర్ణయించుకోగలిగితే వారి ఉత్పత్తులు కూడా ఖచ్చితంగా మార్కెట్ అవుతాయి. ఈ విధానాన్ని కొంచెం అర్థం చేసుకోవాలి. ఈ విధంగా రైతులు ఖచ్చితంగా వారి ఉత్పత్తుల్ని మార్కెట్ చేసుకోవచ్చు. అలాగే విలువ ఆధారితం అంటే ఒక రైతు వడ్లు పండించాడు అనుకుందాం. వడ్లు పండించిన 100 కిలోలు వడ్లు ఉన్నాయి అనుకుంటే అందులో కనీసం 20 కిలోల్ని వారి ఇళ్లలో వాడుకోవాలి. ఎట్లా? రవ్వగాను అటుకులు గాను చేసి, ఎందుకంటే వాళ్ళు బయట కొనేది తగ్గుతుంది. అంటే అన్నం వరకు బియ్యాన్ని అన్నం వండుకుని తింటున్నాం అది ఒకటే కాదు కదా, విలువ ఆధారితంగా ఏం చేయగలమో అది మనం వాడుకోవడం, అలాగే అటువంటి ఉత్పత్తుల్ని కూడా కొన్ని అమ్ముకోగలగడం. 100కు 100% మనం చేయలేము మార్కెట్, బట్ 20% అయితే చేయొచ్చు కదా. అంటే ఒక రైతు చెరుకు పండించాడు అనుకుందాం, మొత్తం చెరుకు అమ్మేస్తే ఏమొస్తుంది? ఏమీ రాదు. కనీసం 20%ని బెల్లంగానో బెల్లం పాకంగానో చేసుకుంటే వాళ్ళింటి వరకు, ప్లస్ అలాగే వాళ్ళకి తెలిసిన సర్కిల్లో ఒక 50-100 మందికి అమ్ముకోగలిగితే ఒక ఆదాయం వస్తుంది. అంటే మన ఉత్పత్తిలో కనీసం 20% విలువ ఆధారితంగా చేసుకోవడం ద్వారా కొంత ఆదాయాన్ని తీసుకోవాలి. అలాగే పెద్ద మొత్తంలో కొన్న వారికి, షాపుల వారికి ఒక ధరకి ఇవ్వడం, రీటైలర్గా ఇచ్చినప్పుడు ఒక ధర, ఇలాంటివన్నీ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ రైతు దగ్గర ఉత్పత్తి అయిపోద్ది. ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా అందరూ కొనుక్కోవడం వల్ల వాళ్ళకి మార్కెట్ అవుతుంది. సో ఇటువంటి చిన్న చిన్న మార్పులతో, చిన్న చిన్న మైండ్ సెట్స్తో మనం వ్యాపారాన్ని సాధించుకోవచ్చు, ఉత్పత్తుల్ని చక్కగా అమ్ముకోవచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back To Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.